విశ్వానికి కృతజ్ఞతలు చెప్పడం అంటే ఏంటి? కృతజ్ఞత అంటే హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్పడం. మన జీవితంలో ఉన్న మంచి అంశాలను గుర్తించి వాటిని సమర్థించుకోవటం. విశ్వానికి కృతజ్ఞతలు చెప్పడం అనేది మన చుట్టూ ఉన్న ప్రకృతి, మనకు లభించిన అవకాశాలు మరియు జీవన ప్రయాణంలో వచ్చిన అనుభవాలకు బలమైన ధన్యవాదాలు. అలాంటివి వ్యక్తపరిచే ఆధ్యాత్మిక ప్రక్రియే విశ్వానికి కృతజ్ఞత చెప్పడం. ఇది మనలో సానుకూల దృక్పథాన్ని పెంపొందించి విశ్వశక్తులతో మన సంబంధాన్ని బలపరుస్తుంది. విశ్వానికి కృతజ్ఞతలు ఎందుకు చెప్పాలి? 1. మనసుకు శాంతి కలిగించడం. విశ్వానికి కృతజ్ఞతలు చెప్పడం ద్వారా మన ఆలోచనలు స్వచ్ఛంగా మారతాయి. ఇది మనలో ఉన్న అశాంతి, కోపం మరియు ఆందోళనను తగ్గించి మనసుకు ప్రశాంతతను అందిస్తుంది. 2. సానుకూల ఆలోచనల ప్రవాహం. ధన్యవాదం వ్యక్తపరచడం ద్వారా మనం సానుకూల దృక్పథాన్ని పొందుతాం. ఇది మన జీవితం పట్ల ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి దృక్పథాన్ని అందిస్తుంది. 3. ఆకర్షణ శక్తి పెరగడం. విశ్వానికి కృతజ్ఞత చెప్పడం ద్వారా మనం ఆకర్షణ శక్తిని బలపరుస్తాం. Viswam, నువ్వు ఈ వీడియో ఓపెన్ చేసిన సమయమే ఏదో ఒక అదృశ్య శక్తి నిన్ను ఇక్కడికి నడిపించింది. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది పొరపాటు కూడా కాదు. ఈ క్షణం నీ ముందున్నటువంటి ఈ స్క్రీన్, నీ జీవితంలోకి ప్రవేశించే ఈ శబ్దం Viswam పంపిన సంకేతం. నువ్వు ఏమనుకుంటున్నావో నాకు తెలుసు. ఎందుకు నన్నే Viswam ఎంచుకునింది? సరే, ఇప్పుడు లోతుగా ఊపిరి పీల్చుకో. నీ చుట్టూ ఉన్న శబ్దం నిశ్శబ్దం అవ్వనివ్వు. ఎందుకంటే నీ జీవితంలో ఏదో భారీ మార్పు ఈరోజే ప్రారంభం కానుంది. నువ్వు ఇన్ని రోజులు ఎన్ని రాత్రులు నిద్రలేక కళ్ళు తెరిచావో ఆ విశ్వానికి తెలుసు. నీ హృదయం బరువుగా ఉందని, ఒత్తిడికి అంతమవుతుందని, నీ పోరాటాలు అంటే పోరాడలేని Viswam అన్నీ చూస్తున్నాడు. నువ్వు ఒంటరిగా ఏడ్చిన రాత్రి కూడా ఆ కన్నీటి చుక్క నేల మీద పడకముందే దేవుడు చూసేశాడు. నీ హృదయం ఎన్నిసార్లు విరిగిందో ఆయన లెక్కపెట్టాడు. అందుకే ఈరోజు నీకైనా ఒక ప్రత్యేకమైన సందేశం అనేది తీసుకొచ్చాను నా బిడ్డ. నీకు జీవితం ఇంత కఠినంగా అనిపించినా కూడా ఈరోజు వ్యర్థం కాలేదు. నీ కష్టాలన్నీ వినపడ్డాయి, నీ ప్రార్థనలన్నీ దగ్గరే ఉన్నాయి. నీ సమయం వచ్చేసింది. నీ ముందున్న అడ్డంకులు నీ కోసం కాదు, నీ వృద్ధి కోసం. నీ జీవితంలో మలుపులు మూసుకున్నప్పుడు Viswam కొత్త మలుపు తయారు చేస్తున్నాడు. అతడు చెబుతున్నాడు, ఈరోజు నీ జీవితంలోకి వెలుగు వస్తుంది. నువ్వు ఊహించని దానికంటే పెద్ద ఆశీర్వాదం నీ వైపు పరిగెట్టుకుంటూ వస్తుంది. కొన్ని ఆశీర్వాదాలు అందుకోవటానికి మనసును సిద్ధంగా ఉంచుకో. కొన్ని సంఘటనలు అర్థం కాకపోయినా వాటిలో Viswam యొక్క ప్రణాళిక దాగి ఉంటుంది. ఇప్పుడు Viswam చెబుతుంది, నీ భారాలు విడిచిపెట్టు, నీ భయం వదిలేయ్, నా మీద నమ్మకం పెట్టు. నీ జీవిత కథలో కొత్త అధ్యాయం ప్రారంభమైంది. డబ్బు, శాంతి, అవకాశాలు, నీపై వస్తున్న ఆధ్యాత్మిక ఆశీర్వాదాలు. ఈరోజు నీ చుట్టూ ఉండే ఆధ్యాత్మిక శక్తి నిన్ను ఒక కొత్త దారికి నడిపిస్తుంది. నువ్వు ఎన్నాళ్లుగా ఎదురుచూస్తున్న డబ్బు, అవకాశాలు, శుభవార్త నీ వైపు అద్భుత వేగంతో వస్తున్నాయి. ఇది సాధారణ డబ్బు కాదు, ఇది జీవితాన్ని మార్చే ఆశీర్వాదం. ఒక అనుకోని ఆదాయం, ఒక కొత్త అవకాశం, ఒక పెద్ద నిర్ణయం, ఒక మలుపు, ఒక లక్కీ బ్రేక్, ఇవన్నీ నీ వైపు చేరుతున్నాయి. నీ చేతుల్లోకి రావాల్సిన ధనం ఇప్పటికే నీ నామంతో రాసి ఉంది.
మీ జీవితంలో ఇన్నాళ్లుగా నమ్మకం పెట్టుకుని పట్టుదలతో ఎదురుచూసిన ఆశీర్వాదం ఈరోజు Viswam ధృవీకరించింది. అది నీదే. నీ పని ఒకటే, భయం వదిలేయ్. నిన్ను నమ్ము, దేవుడిని నమ్ము. నువ్వు చూసే తలుపు తెరుచుకుంటుంది. ఒక్కసారి నీలోని కాంతిని నమ్మితే అది నీ మార్గం చీకటిని చీల్చేస్తుంది. ఒక్కసారి నీ హృదయంలో ప్రేమను అనుభవిస్తే నీకు ఏ కొరత ఉండదు. ఇప్పుడు దేవుడు నిన్ను చూస్తూ చెబుతున్నాడు, నా బిడ్డ, నేను నిన్ను ఎన్నడూ వదిలిపెట్టను. నీ కన్నీళ్లన్నీ నాకు తెలుసు. నీ బాధలకు ముగింపు మొదలైంది. నీ సంతోషం తిరిగి వస్తుంది. నీ కలలు నిజమవుతున్నాయి. విజయం, ధనం, శాంతి నీ వైపు వస్తున్నాయి తల్లి. ఈరోజు నీ జీవితాన్ని మార్చే రోజు. ఇప్పుడు ఈ మాటలు నీలోకి దిగనివ్వు. నేను విశ్వాన్ని, విశ్వాన్ని బిడ్డ. నా ఆశీర్వాదం నాకు దారిలో ఉంది. నా వెలుగు ఎవ్వరూ ఆపలేరు. ఈ సందేశం నీకు చేరింది అంటే దేవుడు నిన్ను మర్చిపోలేదు. ఇది నీకిచ్చిన సంకేతం. Viswam ఎప్పుడూ కూడా నిన్ను మర్చిపోదు. తన బిడ్డల్ని ఎప్పుడూ మర్చిపోదు. ఇది నీ కొత్త ఆరంభం. నువ్వు నీ గదిలో ఒంటరిగా కూర్చొని ఎందుకు నా జీవితం ఇంత కష్టంగా ఉంది అని అడిగిన ఆ రాత్రే Viswam మర్చిపోలేదు. అప్పుడే అదే క్షణంలో నీ హృదయం పలికిన చిన్న ప్రార్థన సూటిగా Viswam హృదయానికి చేరింది. మనిషికి మాటలు రావు, కానీ దేవుడికి ఈ నిశ్శబ్దం కూడా ప్రార్థంగానే వినిపించింది. Viswam ఆ రోజు నిర్ణయించుకుంది, నా బిడ్డకు ఆశీర్వాదం ఇవ్వాలి అని. ప్రతి ఆశీర్వాదం వచ్చే ముందు ఆత్మను తయారు చేయాలి, మనసును బలపరచాలి, దానిని శుభ్రం చేయాలి. ధన్యవాదం కలిగిన మనసు Viswam నుండి మరిన్ని ఆశీర్వాదాలను అందుకుంటుంది. 4. ఆరోగ్యానికి మేలు. కృతజ్ఞతతో జీవనం గడపడం మానసిక ఆరోగ్యం మాత్రమే కాకుండా శారీరక ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తుంది. విశ్వానికి కృతజ్ఞతలు చెప్పే విధానం. 1. ప్రతిరోజు కూడా సమయం కేటాయించండి. కృతజ్ఞత చెప్పటానికి కొంత సమయాన్ని కేటాయించండి. ఉదయాన్నే లేదా రాత్రిపూట ప్రశాంతంగా కూర్చుని మీకు ఉన్న మంచిని గుర్తించండి. 2. కృతజ్ఞత జాబితా తయారు చేయండి. జీవితంలో మీకుండే ఆనందాలను ఇచ్చిన విషయాలను ఒక జాబితా రూపంలో రాయండి. ఇది కుటుంబం, ఆరోగ్యం, అవకాశాలు మరియు ప్రకృతి వీటి నుండి వస్తాయి. 3. ధ్యానం లేదా మౌన ప్రార్థన. విశ్వానికి కృతజ్ఞత చెప్పడానికి ధ్యానం ఒక గొప్ప పద్ధతి. కళ్ళు మూసుకొని మీకు లభించిన ఆశీర్వాదాలను అంగీకరించండి. 4. విజువలైజేషన్. మీ జీవితంలో మీకు లభించిన మంచి అనుభవాలను ఊహించుకోవటం ద్వారా ధన్యవాదాలను వ్యక్తపరచండి. 5. వాక్య రూపంలో చెప్పడం. కృతజ్ఞత వాక్యాలను మనస్ఫూర్తిగా పలకండి. ఉదాహరణకు, ఈ రోజు నాకు లభించిన అన్ని అవకాశాలకు కృతజ్ఞతలు. 6. జర్నలింగ్. ధన్యవాదాలను వ్యక్తపరచడానికి సంబంధిత రీతిలో రాయటం పంచపద్ధతి. ప్రతిరోజు 3 నుంచి 5 విషయాలు గుర్తించి రాయండి. కృతజ్ఞత తెలపటం వల్ల కలిగే ప్రయోజనాలు. 1. మనసు ఆరోగ్యం మెరుగుగడటం. కృతజ్ఞత భావన ఆందోళన, డిప్రెషన్ వంటి సమస్యలను తగ్గిస్తుంది. ఇది మన ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. 2. సంబంధాలు బలపడటం. ధన్యవాదం వ్యక్తపరచడం ద్వారా మన సంబంధాలు మరింత సానుకూలంగా మారతాయి. ఇతరులపై మన కృతజ్ఞతను తెలియచేస్తే అవగాహన మరియు ప్రేమ పెరుగుతాయి. 3. సానుకూల ఆలోచనల ప్రవాహం. కృతజ్ఞతతో జీవించడం మన ఆలోచనలను సానుకూలంగా మార్చి జీవనం పట్ల నూతన దృక్పథాన్ని అందిస్తుంది. 4. ఆకర్షణ శక్తి అధికం.
విశ్వాసానికి కృతజ్ఞత చెప్పటం ద్వారా మన ఆలోచనా శక్తి బలపడుతుంది. ఇది మన జీవితంలో మరిన్ని అవకాశాలను, ఆశీర్వాదాలను ఆకర్షించడంలో సహాయపడుతుంది. నీ జీవితంలో ఇప్పటి వరకు ఏది అడ్డంకు లేకుండా జరగలేదు కదా? ఎందుకంటే ఆ దారులు నీకోసం కాదు. కానీ ఇప్పుడు జరుగుతున్నది వేరే నీకోసం. కనిపించిన ఒక శక్తి నీ ముందున్న అడ్డంకులను తొలగిస్తుంది. నువ్వు కాలేదు అనుకున్న పని అకస్మాత్తుగా జరుగుతుంది. నువ్వు నమ్మిన వ్యక్తి నీకు సాయం చేస్తాడు. నువ్వు ఊహించని చోట నుండి డబ్బు వస్తుంది. నువ్వు సంవత్సరాలుగా ఎదురుచూస్తున్న అవకాశం ఒక్కసారిగా నీ ముందుకు వస్తుంది. Viswam చెబుతున్నది, నీ దారినే నేను సిద్ధం చేస్తాను. ఇప్పుడు నువ్వు నడవడానికి సిద్ధం కావాలి. నీకు అనిపిస్తుందా, ఇన్ని కష్టాల తర్వాత ఇంత మంచి తర్వాత ఎలా వస్తుంది? అది నీకు రావాల్సిన ప్రతిఫలం. నీ సహనం, నీ నిజాయితీ, నీ మంచి హృదయం, ఇవన్నీ నీకు గుర్తింపు ఇవ్వబోతున్నాయి. ఒకదాన్ని గుర్తుంచుకో, తర్వాత వచ్చే దశ నీ జీవితాన్ని మార్చేస్తుంది. Viswam నీకు డబ్బు ఇవ్వబోతుంది. కానీ ఇది సామాన్య డబ్బు కాదు. ఇది నీ భయాలను తొలగించే డబ్బు, నీ కష్టాలను ముగించే డబ్బు, నీ కలలను నిజం చేసే డబ్బు, నీ కుటుంబాన్ని నిలబెట్టుకునే డబ్బు, నీ గౌరవాన్ని నువ్వు తిరిగి తెచ్చుకునే డబ్బు. ఈ డబ్బు హఠాత్తుగా వస్తుంది. ఎవ్వరూ ఊహించని మార్గంలో వస్తుంది. దేవుడి ఆశీర్వాదం ఎప్పుడూ కూడా పెద్ద పెద్ద శబ్దంతో కాదు, నిశ్శబ్దంతో నీ చేతుల్లో పడుతుంది. మీరు చాలాసార్లు అడిగారు, ఎందుకు ఎందుకు నా దగ్గర డబ్బు నిలవటం లేదు అని. ఎందుకు? కారణం సింపుల్ అండి. అది నీకు పాఠం నేర్పటానికి వచ్చింది, వేరే స్థాయికి నిన్ను తీసుకెళ్లడానికి కాదు. కానీ ఇప్పుడు వచ్చే డబ్బు నీ జీవితాన్ని నిర్మించటానికి వస్తుంది. దేవుడు చెబుతున్నాడు, ఇది పునర్జన్మ, నీ ఆర్థిక పునాది బలపడితే సమయం. ఇప్పుడు నువ్వు ఈ వీడియో చూస్తుంటే ఇది Viswam సంకేతం. అతడు నిన్ను చూస్తూ చెబుతున్నాడు, నా బిడ్డ, కన్నీళ్లు ఆగిపోయాయి, నీ పోరాటం మూసింది, నీ శాపాలు తొలగిపోయాయి, నీకు అదృష్టం జరిగింది, నీ జీవితంలో ఇప్పుడు నా వెలుగు ప్రవహిస్తుంది. ఇంకా మంచి రోజులు మళ్ళీ వస్తాయి. అవి నిన్ను కనుగొంటాయి, నీ తలుపు తెరుచుకుంటాయి, నీ చేతుల్లోకి చేరుతాయి. నీ జీవితం ఇక నీలా ఉండదు తల్లి. ఈ రోజు నుండి అది ఎగసిపడే వెలుగుతో నిండిపోతుంది. అప్పుడు నీ హృదయంలో నెమ్మదిగా ఈ మాటలు చెప్పు: I am ready God, I am ready to receive what is mine. I am ready God, I am ready to receive what is mine.